నమస్తే అండి, నా పేరు వడ్లమూడి శివకృష్ణ చౌదరి. మాది పిడుగురాళ్ళ గ్రామం అండి. గత పది పదమూడు సంవత్సరాలుగా హోటల్ ఫీల్డ్లోనే ఉంటున్నాను. మనకి ఐదు హోటల్స్ ఉన్నాయండి. ఐదు కూడా హోటల్ సెవెన్, హోటల్ నైన్, మా మదర్ బ్రాంచ్ సితారా హోటల్ పిడుగురాళ్ళలో, నర్సాపేటలో ఒక బ్రాంచ్ ఉందండి. ఇది ఐదో బ్రాంచి కొత్తగా గుంటూరు టౌన్లో ఓపెన్ చేశాం ఈరోజు. లక్ష్మీపురం మెయిన్ రోడ్లో బేకర్స్ ఫన్ ఆపోజిట్ స్ట్రీట్లో అన్నపూర్ణ హోటల్ పక్కన ఓల్డ్ సహజ మెస్ని రీమోడల్ చేసి అదే విధమైనటువంటి స్టైల్లో మంచి టిఫిన్స్ మార్నింగ్ అవర్స్లో, ఈవినింగ్ అవర్స్లో, మధ్యాహ్నం పూట మీల్స్, మంచి సౌత్ థాలీ అండ్ అలాగే మా దగ్గర ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పాట్ బిర్యానీ, కుండ బిర్యానీలు సపరేట్గా మేము చేయబడతాం. అది మా ప్రత్యేకత. సో అందరికీ అందుబాటు ధరల్లో తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఫుడ్ టౌన్లో అందించాలి. ఈ ఏరియాలో ఎక్కడా కూడా మంచి థాలీ కానీ టిఫిన్స్ కానీ కష్టంగా ఉన్నాయి. సో చాలామంది కూడా అడగటం వల్ల ఈ ఏరియాకి రావడం జరిగింది. సో ఇక్కడ గుంటూరు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారని మా ఐదో బ్రాంచ్ అయినటువంటి హోటల్ సెవెన్ నేమ్తో ఉన్నటువంటి మా ఫిఫ్త్ బ్రాంచ్ని కూడా ఎంకరేజ్ చేసి ఆ నాలుగు బ్రాంచీని ఎలాగైతే దిగ్విజయంగా పూర్తి చేసుకొని సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నామో, గుంటూరు ప్రజలు, గుంటూరు వాస్తవ్యులు అందరూ, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ కూడా ఈ యొక్క హోటల్ని సంప్రదించి మా యొక్క ఫుడ్ని టేస్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించి ముందు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అడ్రస్.
Lakshmipuram road, opposite Bakers Fun, old Sahaja mess remake చేసాము హోటల్ సెవెన్.
అమరావతి రోడ్లో.
ఏపీ జీరో సెవెన్ అనే హోటల్కి మనకి సంబంధం ఏం లేదు. ఏపీ జీరో సెవెన్ అనే హోటల్ బిల్డింగ్ ఓనర్ దగ్గర మా ఫ్రెండ్ తీసుకొని తను చనిపోవడం జరిగింది. దాని తర్వాత దాన్ని వేరే వేరే లాగా తీసుకున్నారు. అంతేగాని దానికి మనకి ఎటువంటి సంబంధం లేదండి.
గుంటూరులో ఎన్ని బ్రాంచ్లు? ఇప్పుడు ఎన్నో బ్రాంచ్ ఇది మీది?
ఇది గుంటూరులో ఫస్ట్ బ్రాంచ్, మా ఫిఫ్త్ బ్రాంచ్ అండి. ఇది పిడుగురాళ్ళలో వచ్చేసి ఫస్ట్ బ్రాంచ్ రెండు వేల పదకొండు hotel Sitara multi cuisine family restaurant residency, twenty three rooms, mini function hall, one twenty seating కెపాసిటీతో మా ఓన్ బిల్డింగ్ మొత్తం స్ట్రక్చర్ స్టార్ట్ చేయడం జరిగింది నా ప్రస్తావన. తర్వాత ఇప్పటికీ ఫైవ్ బ్రాంచెస్ అండి. తుమ్మలచెరువు టోల్ ప్లాజా దగ్గర హోటల్ సెవెన్, హోటల్ నైన్ అని టూ బ్రాంచెస్ ఉన్నాయి. నర్సరావుపేట పల్నాడు రోడ్లో ఫోర్త్ బ్రాంచ్, ఇది our fifth branch అండి.